హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియో వచ్చేసి ఏంటి అంటే మార్నింగ్ అయితే టైం 7:30 అవుతుంది. అయితే మా సార్‌కి నేను టిఫిన్ చేయాలి కదా! ఫాస్ట్ ఫాస్ట్‌గా కిచెన్‌లోకి వచ్చిన. ఈరోజైతే బయట మీకు వాతావరణం చూపించలేదు. చలి అయితే బాగా పెడుతుంది. ఈ చలి టెంపరేచర్ ఎట్లుంటది అని చెప్పేసి రేపటి వీడియోలో మీకు ప్రూఫ్‌తో సహా నేను చూపిస్తాననమాట. ఇక మా సార్ కోసం అయితే ఫస్ట్ కుక్కర్‌లో పప్పు పెట్టి ఇక హీటర్ మీద పెట్టిన. ఇక ఏం చేసినా అంటే ఈరోజు ఎట్లాగో మా పిల్లలకి స్కూల్ లేదు కదా! అదే అండి బాగా చలి పెడుతుందని చెప్పేసి ఒక వారం రోజులైతే సెలవులు ఇచ్చారు కదా! ఏం టిఫిన్ చేయాలి మా సార్ కోసం అని చెప్పేసి నేను ఆలోచిస్తుంటే, ఇక మీకు అందరికీ తెలిసిన ముచ్చటే కదా! మా పిల్లలిద్దరికీ స్కూల్ లేకపోతే ఏదో ఒక టిఫిన్ చేసి మా సార్‌కి ఇస్తూ ఉంటాను. నిన్ననే పెసర దోస చేసినా కదా! మళ్ళీ ఈరోజు కూడా ఒక 4, 5 దోసలు వేద్దాము అన్నట్టుగా ఇలా దోస పిండి అయితే బయటికి తీసాననమాట. నేను ఇది ఫ్రిడ్జ్‌లో పెట్టిన. అయితే ఎప్పుడైనా సరే ఇలా ఒక బాక్స్‌లో పెట్టి పెడతా అనమాట. అయితే ఈరోజు పిండి అయిపోతుంది కదా! లాస్ట్‌లో ఇంకా అదే బాక్స్‌లో పిండి కలిపేస్తున్నాను. కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాననమాట. నేను ఎప్పుడైనా సరే దోసలోకి అంతగా అయితే చట్నీ అయితే ఎప్పుడూ చేయననమాట. ఏదైనా రోటి పచ్చళ్ళు చేస్తా. ఇంకా తర్వాత పప్పు లేకపోతే ఫ్రై ఉంటే అవి చేస్తా అనమాట. ఈరోజు ఏం కూర వండుతానంటే అది కూడా నేను ముందు ముందు చెప్తా. ఇక నిన్ననేమో మా సార్ దోసలేసిండుగా. ఎందుకంటే బయట నేను ముగ్గేసుకొని, అలికిన ఇవన్నీ చేసినా కాబట్టి లేట్ అయింది. ఈరోజు మా సారు ఆయనే ఇంకా 7:30కి ఇద్దరం ఒకటే టైంకి అయితే లేసినాము. ఆయనైతే ఫోన్ చూసుకుంటున్నాడు. ఇక నేనొచ్చి దోసలేస్తున్నాను. అవును మరి నేను ఒక్కరోజు దోసలేసినందుకు మళ్ళా ఈరోజు కూడా దోసలేవా అంటే మళ్ళీ ఇంకా చేసే హెల్ప్ కూడా చేయకుండా మానేస్తారు అని చెప్పేసి మళ్ళీ ఈరోజైతే అడగలేదు. కాకపోతే తను ఏస్తే తన ఇష్టం అని చెప్పేసి నేను అనుకున్నా. కానీ ఏం అడగలేదు. చూసిండ్రు కదా! ఇక్కడైతే దోస ఏసినంక అగో అదంతట అదే వచ్చేస్తుంది. అదంతట అదే అంటే మళ్ళీ ఏందో అనుకునేరు, దోసనే అండి. ఇలా ఒక గంటె ఏసుకొని అటు ఇటు గుండ్రంగా తిప్పుతున్నాననమాట. ఈ తిప్పడం అయితే భలేగుంటదసలు. ఇగో తిప్పినంక దోస ఎంత ఈజీగా వచ్చేస్తుందో కదా! ఏంటి అంటే మనము దోస పెంక పైన మిగతావి ఏమీ ఏయొద్దు. రొట్టెలు కాల్స్తే కూడా మనకు దోసలు బాగా రావు. ఇక ఇక్కడనైతే మళ్ళా హీటర్ మీద కొంచెం కడాయి పెట్టుకొని నూనె, జీలకర్ర, వెండు మిరపకాయలైతే వేసుకుంటున్నాను. ఆ తర్వాత వెల్లిపాయలు వేసుకుంటున్నాను. నేను నిన్న సొరకాయ కూర వండినా కదా! కూర వండితే ఏమైందంటే మా సార్ నిన్న మధ్యాహ్నం అన్నం తినలేదనమాట. ఇంకా నైట్ మేము చపాతీ చేస్తా కదా! మా సారు ఇంకో తెలుగు సారు ఉంటారు. ఇగ వాళ్ళు బయట ఏదో పార్టీ ఉందని చెప్పేసి వాళ్ళిద్దరూ బయటికెళ్ళిపోయారు. ఇక కర్రీ మొత్తం అట్లనే ఉంది. నేను ఎప్పుడైనా సరే నిన్నటి కూరలు మిగిలితే నేనైతే వేస్ట్ చేయను. తక్కువ మిగిలితేనేమో తినేస్తాననమాట. మరీ ఇలా ఎక్కువ మిగిలిపోయినాయి అనుకో దాంట్లో పప్పేసి వండుతాను. అసలు పప్పేసి వండడం వల్ల మస్తు టేస్ట్ ఉంటది. ఇంకోటొచ్చేసి కర్రీ వేస్ట్ కాకుండా కూడా ఉంటది. ఒకటి చెప్తాను, ఇంట్లో భార్యలు ఎట్లుంటారు అంటే ఇప్పుడు ఇంట్లో కొంచెం అన్నం మిగిలిపోయినా, కూర మిగిలిపోయినా కూడా ఇంట్లో వాళ్ళకి ఎవరికి పెట్టకుండా వాళ్ళే తింటారనమాట. ఎందుకు అంటే కొన్నిసార్లు ఇంట్లో వాళ్ళు కోపపడతారు. ఎట్లా అంటే ఇప్పుడు చలికూర ఏసినామనుకో, నిన్నటి కూరనే ఏసినావా? అంత ఎక్కువ ఎందుకు వండినావు? కొంచెం వండాలని తెలవదా? అని చెప్పేసి అట్లా అంటారు. ఒకవేళ కూర మంచిగుండి అది అయిపోయిందనుకో, మన తప్పు ఉండదు. ఒకవేళ ఆ కూర అయిపోకపోతే గూడా మనదే తప్పు అన్నట్టుగా అయితే మన ఇంట్లో వాళ్ళు చూస్తారు. మనం ఏమనుకుంటామంటే ఇక వాళ్ళతోని ఊకే ఎందుకు తిట్లు తినాలే, ఆ మిగిలిన కూరను, మిగిలిన అన్నమే మనమే ఖతం చేస్తే అయిపోతదిగా అన్నట్టుగా మనం ఆలోచించి ఇంట్లో మిగిలిపోయిన వాటిని అన్నీ మనమే తింటూ ఉంటాం గదా! ఇక మన అమ్మలు గూడా అంతే, ఇంట్లో చల్లన్నం గానీ, చలికూర గానీ మిగిలితే మనకు పెట్టనే పెట్టలేరు గదా! నేనేమంటానంటే ఇప్పుడు ఎక్కువ కూర మిగిలి మీరొక్కరే చలికూర తిని బాధపడే కన్నా, మీ ఇంట్లో వాళ్ళకి పెడితే వాళ్ళు మీ మీద కోపం చూపించే దానికన్నా, ఇలా మిగిలిన కూరలో పప్పేసుకొని వండితే బావుంటది. ఇది ఎక్కువ క్వాంటిటీలో ఉంది గదా! అందరికీ సరిపోతదనమాట. ఇక నేనైతే ఇక్కడ పప్పు వండేసాను. ఆల్రెడీ నేను సోరకాయ కూరలో ఉప్పు, కారం అన్నీ సరిపోయాయి గదా! ఇంకా వెజిటబుల్స్ కూడా మంచిగానే ఉడికిపోయినాయి. ఇప్పుడు నేనేం చేశానంటే పప్పు ఏసాను కాబట్టి పప్పు అనేది చప్పగా ఉంటుంది అని 1 టేబుల్ స్పూన్ అంత కారం ఏసిన, హాఫ్ టేబుల్ స్పూన్ ఏసిన. తర్వాత కొంచెం సాల్ట్ ఏసి ఒక 5 నిమిషాలైతే ఉడకబెట్టినా అనమాట. ఇలా కొంచెం లూజ్‌గా ఉండాలె. అన్నంలోకి పప్పు ఇలా ఉంటేనే బావుంటుంది గదా! పప్పు వండిన తర్వాత ఇందాక దోస చేసినా గదా! మా సార్ వాళ్ళకైతే బాక్స్ పెడుతున్నాను. ఏంటక్కా దోసలో పప్పు తింటారా అంటే దోసలో పప్పు తినొచ్చు, పచ్చళ్ళు తినొచ్చు, ఏవైనా తినొచ్చండి. మనకు ఉన్నది మనం తినొచ్చు. వాళ్ళు అది తింటుర్రు, వీళ్ళు ఇది తింటుర్రు, వాళ్ళు అట్లా అన్నారు, ఇట్లా అన్నారు అని కాదు. మన ఇంట్లో ఏముంటే దాన్నే మనం చేసుకొని తినొచ్చు ఈజీగా. ఇక్కడైతే మా సార్ వాళ్ళకైతే బాక్స్ పెట్టిన. ఇది ఒకటేమో మా సార్‌కి, ఇంకొకటేమో ఈడ తెలుగు సార్ ఉన్నాడుగా, ఆ సార్ కోసం అనమాట. పప్పేమో వేడి వేడిగా ఉంది. అయినా కూడా నేను ఆ పింక్ కలర్ బాక్స్‌లో అట్లనే పెట్టేసిన. మరి ఏం చేయనండి, మార్నింగ్ ఏమో లేవాలనిపిస్తలే, ఇంట్లో పని చేసే వరకు లేట్ అయిపోతుంది. ఇక బాక్స్‌లు అయితే వాళ్ళకి ఇస్తాను. ఇక పప్పు వండడంతోని నా వంట అయిపోయినట్టే. పిల్లలకేమో మ్యాగీ చేసి పెట్టిన పొద్దున, మా సార్‌కేమో దోస పప్పు చేసి పెట్టిన. ఇక అన్నం ఒకటి ఉంది, అదైతే కొద్దిసేపు అయినాక వండుతా. ఇప్పుడు ఏంటి అంటే మొన్న నేను 1 మంత్ ఇంట్లో ఇంట్లో లేను కదా! అయితే మా సార్ ఏం చేసిండంటే కిచెన్‌లో సామాను మొత్తం ఆగం చేసిండు. ఇంకా ఎక్కడి గిన్నెలు అక్కడనే పెట్టిండు. ఈడ కింద బాస్కెట్‌లో నేను సామాన్ అనేది వెళ్ళేటప్పుడు నీట్‌గా ఉండే, వచ్చేసరికి మొత్తం ఇట్లా మెస్సీగా అయిపోయింది. ఏంటి అంటే తను పడుకున్నాక వాళ్ళ స్టూడెంట్స్ వచ్చిండట. స్టూడెంట్స్ వచ్చినాక సార్ ఏమైనా స్పెషల్ చేసుకుందామా అని చెప్పేసి ఈయనని అడిగితే ఈయన అన్నాడంట, అరే నాకు మస్తు నిద్ర వస్తుందిరా, మీకు ఏం కావాలో అవి చేసుకోపోరి అని చెప్పేసి కిచెన్‌లోకి పంపించిండంట. ఇక వాళ్ళేమో ఇక కొత్త కదా, ఏం తెలవదు. మసాలా పౌడర్ ఏడుంటదో, లేకపోతే కారం ఏడుంటదో, ఉప్పు ఏడుంటదో, కింద ఏమేమి సామాన్లు ఉన్నాయో తెలవలే కదా! అయితే ఆ సామాన్లన్నీ ఇష్టం వచ్చినట్టు ఆ బాస్కెట్‌లోకించి తీసి అటు ఇటు వేసేసారనమాట. ఇక ఇప్పుడైతే నేను వాటన్నిటిని సదిరేసుకుంటున్నాను. ఇక్కడ ఏంటి అంటే నేను సామాను అనేది ఫ్లిప్‌కార్ట్ నుంచి బుక్ చేసుకుంటాను. ఒక 1 మంత్‌కి సరిపడా సామానయితే బుక్ చేసుకుంటాననమాట. ఆ తర్వాత ఇక్కడ చిన్న చిన్నగా కవర్‌లో కట్టినయి ఉన్నాయిగా, అవేమో షాప్ నుంచి తెచ్చుకుంటాను. అవే అండి మిల్ మేకర్సు, కొన్ని కార్న్స్ ఉంటాయి గదా! ఇక అవన్నీ ఆగమాగం అయిపోయినాయనమాట. ఇక కింద గూడా చూసినా గూడా కిచెన్ నీట్‌గా అనిపిస్తలేదు. ఫస్ట్ ఏం చేసినా అంటే ఇక ఆ బాస్కెట్‌లో ఉన్న సామాను మొత్తం తీసేసినా అనమాట.
ఇక్కడ ఇడ్లీ రవ్వ కనిపిస్తుంది కదా! ఇది వచ్చేసి 5 కేజీస్ ఉంది ఇడ్లీ రవ్వ. ఇది నేను ఇంటి దగ్గర నుంచి నేను తెచ్చుకోలే అనమాట. మాకు ఇక్కడ తెలుగు అక్క ఉంది అని చెప్పిన కదా! తను మొన్న వచ్చేటప్పుడంట ఇడ్లీ రవ్వ తీసుకొచ్చిందంట. కాకపోతే వాళ్ళకు ఇడ్లీ కుక్కర్ లేదు, నేను ఇడ్లీ చేయలేను అని చెప్పేసి పురుగు పడుతుందని నాకైతే ఇది వాడుకోమని ఇచ్చింది. నేను చెప్పిన అక్కకి డబ్బులు తీసుకోండి అక్క అంటే అస్సలే తీసుకోలేదనమాట. ఇక నేనేమనుకున్నా అంటే ఒక 2, 3 సార్లు ఇడ్లీ చేసి వాళ్ళకి కూడా పెడితే మంచిగానే ఉంటదనుకున్నా. కానీ నేను అనుకున్న టైంకి నేను అటు పోయినా, అక్క వాళ్ళేమో ఇటున్నారు. ఇక అందుకే ఇడ్లీ అయితే ఇది వాడలేదనమాట. ఆల్రెడీ నా కాడ ఇంకా 4 కేజీస్ ఇడ్లీ రవ్వ అట్లనే ఉంది. అది కూడా ఫ్రిడ్జ్‌లో ఉంది. ఇక ఆ సామానంతా బయటకు తీసినాక ఫస్ట్ అయితే కొన్ని డబ్బాలుంటాయిగా అవన్నీ తోమేసిన అనమాట. అవి తోమేది చూపిస్తే మస్తు టైం పడతదని చెప్పేసి వాటిని క్లీన్ చేయడం అయితే చూపించలేదు. ఇక తర్వాత మిక్సీ ఉందనమాట. మిక్సీ ఏంటి అంటే మొత్తం అయితే మిక్సీ మొత్తం నల్లగా దుమ్ము పట్టినట్టుగా అవుతుందనమాట. నేనైతే స్క్రబ్బర్‌తోని క్లీన్ చేస్తున్నాను. వాటర్ అయితే ఎక్కువగా పోయట్లేదండి. మీరు వాటర్ పోస్తున్నా అని చెప్పేసి ఏం టెన్షన్ పడకండి. ఏంటి అంటే కొంచెం ఇట్లా అతుక్కొని ఉన్నట్టుగా ఉంది గమ్ములాగా. దాన్ని స్క్రబ్బర్ పెట్టి రుద్ది కొన్ని కొన్ని నీళ్ళ చుక్కలు చల్లేసాననమాట. ఇప్పుడైతే గట్టిగా తుడిచేస్తున్నాను. ఏంటి అంటే మళ్ళీ మిక్సీలోకి నీళ్ళు పోతే మిక్సీ ఖరాబ్ అయితది. ఇక ఆ తర్వాత కొన్ని డబ్బాలైతే నేను క్లీన్ చేసినా అని చెప్పినా కదా! ఆ పైన ఒక 5, 6 డబ్బాల మూతలు ఇట్లుండే అనమాట. వాటిలలో అన్నిట్లలో పిండి అవన్నీ ఉన్నాయి. అందుకే నేను ఆ డబ్బాలు కాకుండా ఇలా వాటి క్యాప్స్ మాత్రమే క్లీన్ చేస్తున్నా. ఇక దాంతో పాటుగా మా సార్ వచ్చిండు. ఆయనకైతే అన్నం పెడితే అన్నం అయితే తినేసిండనమాట. ఇక మధ్యాహ్నం గిన్నెలు కూడా తోమేస్తున్నాను ఇక. గ్యాస్ కూడా అసలు చాలా గలీజ్‌గా అయిపోయిందనమాట. ఇక నేను దాన్ని కూడా వాష్ చేసుకోవాలి మంచిగా. ఏంటి అంటే నేను గ్యాస్ ఎక్కువగా ఏం వాడను. ఏమైనా బోండా చేయనీక, పూరి చేయనీక, తర్వాత వచ్చేసి దోసల కోసమే వాడతాననమాట. ఇక మిగతాయి మొత్తం హీటర్సే వాడుతూ ఉంటాను. ఇక్కడ అయితే ఫస్ట్ గిన్నెలైతే అన్నీ కడిగేస్తున్నాను. నాకేంటి అంటే ఇల్లు క్లీన్ చేసేటప్పుడే నాకు అనిపిస్తది. ఏమనిపిస్తదంటే అనవసరంగా ఇన్ని సామాను తీసుకొచ్చుకున్నానే, చాలామంది కొంచెం సామాను తక్కువగా వాడతారు. నాకేమో చిన్న కడాయి లేదు, పెద్ద కడాయి లేదు, చిన్న గిన్నె లేదు, కేజీ గిన్నె లేదు, 2 కిలోల గిన్నె లేదు అని చెప్పేసి అట చెప్తే అత్తమ్మనో, అమ్మనో ఎవరో ఒకరు పంపిస్తూనే ఉంటారనమాట. ఇక నేను ఇంటికెళ్ళినా కూడా ఎప్పుడు ఒక 2 గిన్నెలయితే తీసుకొచ్చుకుంటా. ఈసారి 2 గిన్నెలు తీసుకొచ్చుకోలేదు. ఇక నాకు వాటిని కడుగుతుంటే ఏమనిపిస్తదంటే అనవసరంగా తీసుకొచ్చుకున్నా, ఇక వెళ్ళేటప్పుడు ఒక 3, 4 గిన్నెలు పట్టుకోవాలి అనిపిస్తది. కానీ మళ్ళీ వెళ్ళేటప్పుడు మళ్ళీ ఏమనిపిస్తదంటే ఉండనీలే, మళ్ళీ పిల్లలు పెద్దగా అయితున్నారు, మనకే యూజ్ అవుతాయిగా అని చెప్పేసి అనిపిస్తుంది. కానీ ఈ మధ్య కాలంలో ఎందుకో గట్టిగా అనిపిస్తుంది ఇల్లు మొత్తం నీట్‌గా చేంజ్ చేసుకోవాలి అని. అంటే ఇప్పుడు కిచెన్‌లో కొన్ని సామాన్లు ఉంటాయిగా, ఆ సామాన్లన్నీ అంటే ఒకే రకంగా ఇప్పుడు కొన్ని డబ్బాలు ఉంటాయిగా, ఆ డబ్బాలన్నీ ఒకే షేప్‌లో ఉండాలని చెప్పేసి, చిన్నవి మసాలా డబ్బాలు ఉండాలి అన్నట్టుగా డిష్ గిన్నెలు కావాలి, వాటిపైన సేమ్ ఉండే క్యాప్స్ ఒకటి పెద్ద సైజులో, చిన్న సైజులో అట్లా ఉండాలి అని చెప్పేసి అట్లా అనిపిస్తుంది. ఇంకా తర్వాత హాలు, బెడ్‌రూము, తర్వాత ఈ ఫ్రిడ్జ్ రూమ్ ఉంది కదా! అవి కూడా నీట్‌గా, క్లాస్‌గా కనపడాలని ఉందనమాట.
సో, అట్లా చేసుకోవడానికి కొన్ని డబ్బులైతే ఖర్చయితాయి. అయితే నేను మా సార్‌ని అడిగితే మా సార్ ఏమన్నారంటే, తనంట మార్చ్‌లో వెళ్తే యూఎస్ఏ ఎళ్తాడంట. లేకపోతే ఇంటికెళ్దాము అని చెప్పేసి మా సార్ అయితే అన్నారు. తను కొత్త స్కూలు స్టార్ట్ చేయాలని చెప్పేసి అనుకుంటుండనమాట. ఒకవేళ యూఎస్ఏ ఆఫర్ ఉందనుకో అక్కడ ఎళ్ళిపోతా. లేదు అంటే నేను ఎళ్ళి ఒక స్కూల్ అయితే నేను స్టార్ట్ చేస్తా అని చెప్పేసి తను దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తుండు. అయితే నేను అన్నాననమాట, ఇట్లా ఎన్ని రోజులు చేస్తావు? ఇక్కడ ఉంటామా? ఉండమా? అని చెప్పేసి నాకు ఒక క్లారిటీగా ఒక డెసిషన్ తీసుకొని చెప్పు అని చెప్పేసి నేనంటే తనన్నాడు కదా! మార్చ్ తర్వాత నీకు రిజల్ట్ అనేది నేను చెప్తాను అన్నారు. ఒకవేళ మార్చ్ తర్వాత తనకు ఏదైనా ఆఫర్ వచ్చి మేము ఇక్కడ నుంచి వెళ్ళిపోతే మళ్ళా కొన్న సామాన్లు అన్నీ వేస్ట్ అయిపోతాయనమాట. ఎందుకు అంటే ఇప్పుడు Bihar నుంచి మన దగ్గరికి ట్రాన్స్‌పోర్ట్ వేయించుకుంటే అదే పైసలతోని ఆడ కొత్త సామాను వస్తదనమాట. అందుకే ఏమనుకుంటున్నానంటే మార్చ్ వరకు వెయిట్ చేస్తా. మార్చ్ వరకు తనైతే ఒక డెసిషన్ చెప్పిన తర్వాత మేము ఇక్కడే ఉంటామంటే ఇల్లుని మంచిగా చేంజ్ చేసుకుంటా అనమాట. లేదు అంటే ఇంకా అక్కడికెళ్ళి ఎక్కడో అక్కడ దగ్గర సెటిల్ అవ్వాల్సిందే. ఇక్కడైతే నేను ఆ గిన్నెలన్నిటిని అయితే వాష్ చేసుకున్నా. ఆ తర్వాత వాల్‌పేపర్ ఉంది కదా! చాలా చిరిగిపోయిందనమాట కొన్ని దగ్గర. ఏంటి అంటే నేను ఈ వాల్‌పేపర్ ఏసి కూడా 1 ఇయర్ అయిపోతుంది. ఈ బ్లాక్ కలర్‌ది మాత్రమే. అక్కడ బ్లూ కలర్ అవి చెక్స్ ఉన్నాయి చూడు. ఆ చెక్స్ వాల్‌పేపర్ ఏసయితే 3 ½ ఇయర్స్ పైన అయిపోతుందనమాట. నేను అది మా కన్నయ్య సెకండ్ బర్త్‌డేకి ఏసిన. ఇప్పుడైతే తనకి ఫిఫ్త్ బర్త్‌డే కూడా వస్తుందనమాట. అప్పటినుంచి ఆ వాల్‌పేపర్ అట్లనే నీట్‌గా నేనైతే మెయింటైన్ చేసుకుంటూ ఉన్నాను. మధ్యలో మధ్యలో కొంచెం చిన్న చిన్న హోల్స్ పడ్డాయి. అవి కూడా అక్కడ కరెంటు హీటర్స్ వాడతాను చూడండి. అక్కడనే ఇక్కడ అనమాట. కొంచెము పైన మాత్రం నీట్‌గా ఉందనమాట. ఈ బ్లాక్ కలర్ ఉంది కదా! ఈ వాల్‌పేపర్ 1 ఇయర్ అయిపోతుంది. వీటిపైనే కరెంటు హీటర్స్ ఉంటాయి. ఆ చుట్టుపక్కల ప్రాంతం మొత్తం వేడైపోతది. మళ్ళీ వేడి వేడి గిన్నెలు అవన్నీ పెడతాం కదా! అందుకే మధ్యలో మధ్యలో మొత్తం చినిగిపోయిందనమాట. మీరు అబ్జర్వ్ చేయొచ్చు. నేను ఇక్కడ పైన ఒక హీటర్ పెట్టినా కదా! అక్కడ నుంచి ఇగో ఈ హీటర్ వరకు నేను ఇక్కడ రెగ్యులర్‌గా వాడుతూ ఉంటాననమాట. ఆ 2 ప్లేస్‌లనేవి వాల్‌పేపర్ ఖరాబ్ అయిపోయింది. ఇక్కడ గ్యాస్ పెడతా చూడండి. అక్కడైతే వాల్‌పేపర్ ఖరాబ్ కాలేదు. నేనేం చేసినా అంటే ఇప్పుడు అంతలో వాల్‌పేపర్ కొంటానో లేనో ఒక 3, 4 డేస్ తర్వాత అయినా కొంటాను కదా! అని చెప్పేసి ఆ వాల్‌పేపర్ అయితే రిమూవ్ చేయలేదు. ఇక్కడైతే ఈ wallpapers రిమూవ్ చేస్తున్నాను. కానీ లాగడానికైతే మస్తు గట్టిగా ఉందనమాట. మొత్తం అతుక్కపోయింది. అస్సలు రావట్లేదు. అటో ఇటో ఇక నా బలాన్ని మొత్తం యూజ్ చేసి వాల్‌పేపర్ అంతా తీసేసాననమాట. ఇక్కడ వాల్‌పేపర్ కింద ఏమో పడ్డట్టున్నాయి అనమాట. మొన్న దాకా పాలు కాగబెట్టిండు కదా మా సారు. అయితే పాలు పొంగిపోయి అక్కడ కింద చీమలు పట్టేసినాయి. ఇక నేనేం చేసినా అంటే అదంతా పీకేసి హీటర్స్ కూడా పక్కన పెట్టేసి మళ్ళీ wallpapers అయితే క్లీన్ చేస్తున్నాను. ఇవైతే ఒక 3 ఇయర్స్ అయిపోయిందని చెప్పినా కదా! 3 ఇయర్స్ నుంచి కూడా నేనేం చేస్తానంటే ఫస్టు ఆ గిన్నెలు తోమే సోప్ ఉంటది కదా! దాంట్లో కొంచెం నీళ్ళు ఎక్కువగా పోస్తాననమాట. కొన్నిసార్లు లిక్విడ్ ఏస్తా. కొన్నిసార్లు ఏంటి అంటే ఇట్లా ఇదే సోప్‌తోని క్లీన్ చేస్తా అనమాట. అయితే నీళ్ళు ఎక్కువ పోసిన తర్వాత మన స్క్రబ్బర్ ఉంటది కదా! స్క్రబ్బరు కొంచెము ఒక సైడ్ వచ్చేటట్టుగా, తర్వాత ఇంకోటి అల్యూమినియంది ఉంటది కదా! అది ఒక సైడ్ వచ్చేటట్టుగా పెట్టి ఇక్కడ వాల్ పేపర్స్‌ని అయితే వాష్ చేస్తా అనమాట. నేనైతే వాల్ పేపర్స్ పైన వాటర్ ఏస్తున్నా 3 ఇయర్స్ నుంచి. కాకపోతే రెగ్యులర్‌గా క్లీన్ చేసుకున్న వాళ్ళు ఏంటి అంటే క్లాత్‌ని తడిగా చేసుకొని రుద్దితే సరిపోతుందండి. ఏంటి అంటే ఇక మనం ఎప్పుడో ఒకసారి క్లీన్ చేసుకుంటాం. ఎప్పుడో ఒకసారి అంటే ఇక నెలలో ఒక 2 సార్లు అనుకోండి. లేకపోతే నెలకొకసారి, లేకపోతే 3 నెలలకు ఒకసారి అట్లా ఉంటదిగ. నాకెప్పుడు ఖాళీగా ఉంటే అప్పుడు ఏదో ఒక పని చేసుకుంటాననమాట. ఇక్కడ వాల్‌పేపర్ మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ కింద నేను యూజ్ చేసిన కదా! హీటర్స్ ఉంటాయి ఆడ మొత్తం కొంచెం బ్లాక్ కలర్‌గా అయింది. ఇంతకుముందుకు ఏంటి అంటే సిల్వర్ వాల్‌పేపర్ ఉండే కింద. అయితే ఆ సిల్వర్ వాల్‌పేపర్ అనేది నాకు తెలియక నేను మొత్తం వేసేసాననమాట. హీటర్ కింద కాబట్టి మొత్తం హీటరు చుట్టుపక్కన మొత్తము వేడైతదనమాట. దానికి ఇట్లా కొంచెం బ్లాక్‌గా మారిపోయింది. అప్పటినుంచి ఆ వాల్‌పేపర్ అనేది గట్టిగా స్టిక్ అయిపోయిందనమాట. ఇంక మొత్తం అయితే నేను ఇక్కడ ఈ ఫ్లోర్ కూడా మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. ఇది మొత్తం సిమెంట్‌తో కట్టిందనమాట. ఇక్కడ అందరి క్వార్టర్స్ ఒకేలాగుంటాయి. ఏంటి అంటే ఒక 2 కబోర్డ్స్ ఉంటాయి. తర్వాత కిచెన్ కూడా కొంచెం చిన్నగానే ఉంటుంది. చాలామంది ఏం చేస్తున్నారంటే ఈ కిచెన్‌కి మేము ఇక్కడనే ఒక 30, 40 ఇయర్స్ ఉంటామని చెప్పేసి టైల్స్ ఏసుకొని చాలా అందంగా మార్చుకుంటారనమాట. ఇక మనమేమో అంత అమౌంట్ పెట్టలేము కాబట్టి నేను ఇలా అయితే వాల్‌పేపర్ వేసుకున్నాను. ఇటువైపు వాల్‌పేపర్ ఉంది కదా! ఈడ క్లీన్ చేస్తున్నాను. ఇది నేను రఫ్ అండ్ టఫ్‌గా యూజ్ చేస్తాననమాట. గిన్నెలు తోముతాను కదా! గిన్నెలు తోమినప్పుడు వాటిపైన నీళ్లు పడుతూనే ఉంటాయి. కొంచెం సబ్బు మరకలు పడినప్పుడల్లా నేను రుద్దుతూనే ఉంటాననమాట ఇక్కడ. ఇక్కడ ఏంటి అంటే మొత్తం ఎప్పుడు తడిగానే ఉంటుంది కదా! కొంచెం నల్లగా అయిపోతది కొన్నిసార్ల. దాన్ని కూడా నేను చక్కగా అయితే క్లీన్ చేసేసుకున్నాననమాట. ఈ క్లీనింగ్ అనేది చెప్పడానికేమో ఒక 5 నిమిషాల పని. కానీ చేయడానికైతే మస్తు టైం పడతది. నాకు ఈరోజైతే కిచెన్‌లో డబ్బాలు ఇవన్నీ సర్దడానికైతే ఒక 4, 5 గంటల టైం పట్టింది. ఈవినింగ్ అయితే 4:30 అవుతుందనమాట. ఇప్పుడు నేను wallpapers క్లీన్ క్లీన్ చేస్తున్నాను. ఇక తర్వాత హీటర్స్ తీసుకొచ్చి అయితే పెట్టాననమాట. ఇప్పుడే హీటర్స్ అయితే ఆన్ చేయను. ఎందుకు అంటే మొత్తం కడిగేసినా కదా! ఎక్కడున్నా సరే మనం తీసి అవతలకి పడేస్తారు కిచెను హీటర్స్ ఆన్ చేస్తే. ఇక తర్వాత సామాను పెడుతున్నా. సామాను ఏంటంటే కొంచెం అన్నం, కూర అవి మిగిలిపోతాయి కదా! వాటినైతే సర్దేసుకుంటున్నాననమాట. ఇక్కడ వచ్చేసరికి ఈ స్టాండ్ ఉంది కదా! నేను దీన్ని మీషోలో తీసుకున్నాను. ఆ బ్లూ కలర్ బాక్సులు ఉన్నాయి కదా! ఒక సెట్ లాగా వచ్చినాయి. అవి కూడా నేను మీషోలోనే తీసుకున్నాను అనమాట. ఈ వాల్ పేపరు, ఈ బ్లాక్ వాల్ పేపర్ ఎక్కువగా నేను మీషో యూజ్ చేస్తూ ఉంటాను. ఇక ఫ్లిప్‌కార్ట్‌లో ఏమైనా బుక్ చేయాలంటే మా సార్ కార్డ్ నుంచి అయితే బుక్ చేసుకుంటాను. ఆ తర్వాత గ్యాస్ కూడా నేను ఫ్లిప్‌కార్ట్‌లోనే తీసుకున్నాననమాట. అట్లనే ఇక మా ఇంట్లో ఈడ ఎక్కువ సామాన్లు అయితే ఫ్లిప్‌కార్ట్ నుంచే ఉంటాయి. ఇక్కడ మొత్తం సదిరేసుకున్నాను. అయితే ఇక్కడ కెటిల్ పెట్టినా కదా! కెటిల్ పెట్టినాక ప్లగ్ పెడదాం అనుకున్నా. మళ్ళా నన్ను కిచెన్‌లో నుంచి బయటికి పంపిస్తదని చెప్పినా కదా! అందుకే ఇక కెటిల్ అయితే పెట్టలేదు. మొన్ననే ఈ మధ్య మా సార్ అయితే ఎలక్ట్రిక్ చాపర్ తీసుకొచ్చిండు. దాన్ని కూడా సర్దేస్తున్నాననమాట. ఈ ప్లేస్ ఎప్పుడు ఇట్లనే ఉంటది. దీంట్లో అయితే ఏ మార్పు ఉండదు. ఇక టైం వచ్చేసి 5:30 అట్లా అయిపోతుందని చెప్పేసి ఈలోగా అయితే ఒక చాయ్ పెట్టుకుంటున్నాను. ఆల్రెడీ మధ్యాహ్నం మా సార్ వచ్చినాక లెమన్ టీ తాగిన. లెమన్ టీ కూడా నేను పెట్టినా అనమాట. అది నేను నెక్స్ట్ క్లిప్‌లో యాడ్ చేస్తాను. ఇదేంటి అంటే మొత్తం క్లీనింగ్ చెప్తున్నాగా అని చెప్పేసి అట్లనే కంటిన్యూ చేసిన. కొంచెం అయితే అల్లం వేసుకొని స్ట్రాంగ్ టీ పెట్టుకుందాం అని చెప్పేసి అల్లం అయితే మరింత ఎక్కువ వేసిన. ఆ తర్వాత షుగర్ వేసుకుంటున్నా. మా ఇంట్లో మా సార్ చాయ్ తాగడు, మా పిల్లలు తాగరు, నేనే తాగుతాననమాట. నేను కూడా ఫస్ట్‌లో అసలు చాయ్‌నే తాగలేదు. నా పెళ్ళైన తర్వాత మా అత్తారింటికి వచ్చినాక చాయ్ తాగడం అయితే స్టార్ట్ చేసిన. కొన్ని లేని అలవాట్లేమో అలవాటైతే, ఉన్న అలవాట్లేమో మర్చిపోతాం కదా! అట్లుంటది. ఇక చాయ్ అయితే అయిపోతుంది. ఇక నేను రోజు ఒక చిన్న కప్‌లో చాయ్ పోసుకుంటా కదా! కొన్నిసార్లు ఎందుకు ఇట్లా పెద్ద కప్‌లో చాయ్ పోసుకుంటా అంటే నాకు రిలాక్స్‌గా బయట కూర్చొని ఫోన్ చూసుకుంటా టీ తాగాలనిపించిందనుకో కొంచెం పెద్ద కప్పులో చాయ్ పోసుకుంటా అనమాట. ఇక నేను బయటికి పోయి టీ తాగుతా అని చెప్పేసి మీకు అందరికీ చెప్పిన. ఇక ఇక్కడైతే నేను నా కిచెన్ అయితే చూపిస్తున్నాను. కిచెన్ క్లీన్ చేసిన రోజు ఎంత మంచిగా ఉంటుందో కదా! ఇల్లంతా నాకు ప్రశాంతంగా అనిపిస్తది. ఏందక్కో నీకు ప్రశాంతత పిచ్చా, ఎప్పుడు చూసినా ప్రశాంతము, పాజిటివ్ అని చెప్పేసి అంటావు అంటే నిజంగా ఇంటి పరిసరాలు చూసుకుంటేనే మన మైండ్ అయితే రిలాక్స్‌గా ఉంటది. నాకైతే అట్లనే. ఇప్పుడు మంచం మీద కొంచెం ఏదైనా సామాను ఉందనుకో, నేను దాని గురించి 100 సార్లు ఆలోచిస్తాను. క్లీన్ చేయాలి, క్లీన్ చేయాలి అని చెప్పేసి. అట్లా ఉంటుంది నా మైండ్. ఇగో ఇప్పుడు ఎంత నీట్‌గా ఉన్నాయి చూడండి. ఇందాక చూపించినప్పుడు ఎంత మెస్సీగా ఉన్నాయి. ఇక ఇక్కడనేమో కింద నేను ఎక్కువగా యూజ్ చేయని సామాన్ అయితే ఉంటది. కిచెన్ మొత్తం అయితే ఈరోజు క్లీన్ చేసిన. ఇక రేపు వచ్చేసి హాలు, బెడ్రూము, తర్వాత టీవీ దగ్గర ఇదంతా క్లీన్ చేయాలి. ఇక మా సార్ అయితే స్కూల్ నుంచి ఏమో తీసుకొచ్చిండో అదైతే నేను చూపిస్తాను.
ఏంటి సార్ ఇది చెక్ బాక్స్ లెక్క ఉంది, ఏంది ఇది?
ఒక అమ్మాయికి నీట్ వచ్చింది. నీట్ అంటే మెడికల్ ఎంట్రన్స్ ఎగ్జామ్లో ర్యాంక్ వచ్చింది.
నాకు అది తెలుసు నీట్ అంటే, మరీ నన్ను చదువురాని దాన్ని చెయ్యకు.
మెడికల్ ఎంట్రన్స్ ర్యాంక్ వస్తుంది అమ్మాయి, ట్యూషన్ అమ్మాయి. అయితే జనరల్గా పెన్ డ్రైవ్ ఇవ్వాలి కదా, అయితే అమ్మాయి సపరేట్గా ఆర్డర్ ఇచ్చి కస్టమైజ్డ్ అంటే సపరేట్గా మన కోసమే చేపించింది.
నాకు కస్టమైజ్డ్ అయినా కూడా నాకు తెలుసు.
ఎస్, లోపల ఎట్లా ఉంది చూడు. ఇంకా అంటే ఫ్యామిలీ ఫొటోస్, ఫ్యామిలీ వీడియోస్ కోసమే డిఫరెంట్గా చేపించింది. ఇప్పుడు నువ్వు ఓపెన్ చేస్తావు కదా,
అమ్మ ఇది వెళ్తలే. ఇలా పెన్ డ్రైవ్ ఉందా ఇప్పుడు? అమ్మో, నా బిడ్డ ఏంటి?
ఇది ఇప్పుడు ఇది ఉంది కదా, ఇప్పుడు ఇట్లా ఓపెన్ చేస్తావు కదా, ఇప్పుడు పెన్ డ్రైవ్.
Pen drive. ఇప్పుడు దీంట్లో ఏమైనా ఉందా, ఖాళీనా సార్?
ఇది ఖాళీ పెన్ డ్రైవ్ మన కోసమే ఇట్లా ఈ ఏమంటాం కస్టమైజ్డ్గా చేపించింది అన్నట్టు, చేపించి గిఫ్ట్ ఇచ్చింది.
బాగుంది సార్, వుడెన్ దాంతో బాగుంది.
అంతే.
వీళ్ళు ఏం పెట్టుకుంటావు చెప్పు నువ్వు? నా ఫొటోస్, నా వీడియోస్ అన్నీ పెట్టుకోవాలి నువ్వు.
ఫ్యామిలీ ఫొటోస్
నా ఫొటోసే ఉండాలి ఆ పెన్ డ్రైవ్లో.
వీడు అంటే చదువుకు సంబంధించినవి పెట్టుకుందాం అనుకుంటున్నా.
బాగుంది సార్ పెన్ డ్రైవ్ మాత్రం బాగుంది. ఇది మొత్తం ఇది వుడెన్ కదా, చాలా స్మూత్గా ఉంది కదా, మస్తు ఉంది.
మొత్తం వద్దే.
ఏంటిది నీకు? నాకు తెలుసు సార్ నీకు మస్తు మంది ఫ్యాన్స్ ఉంటారే.
ఎవ్వడు ఫ్యాన్స్ ఉండరు, ఆయనకి లాభం అయితేనే ఆడు ఇస్తాడు, ఎవ్వడు పుణ్యానికి ఏమి ఇయ్యడు.
నాకు కూడా నువ్వు అసంటి గిఫ్ట్లు ఇవ్వాలి తెలుసా.
నువ్వు నాకేమైనా లాభం చేస్తే గిఫ్ట్ ఇస్తాడు, లాభం చేయని గిఫ్ట్ ఎందుకు ఇస్తాడు?
రోజు నిన్ను చూసుకుంటలేనా, నీ పిల్లల్ని చూసుకుంటలేనా చెప్పు? ఇంత దూరం వచ్చిన మా పేరెంట్స్ని వదిలి.
ఇస్తాడు.
మరి పైసలు కూడా ఇచ్చిండ్రా సారు?
ఏం మన ఖర్చులకు లేవని తెచ్చిన ఏటీఎంలో.
ఏటీఎంలో తీసుకొచ్చినవా ఈ పైసలు? వామ్మో పైసలు తెచ్చి ఈడ నేను విశ్వాలని చదివిస్తున్నా కదా, ఈడ పెట్టంగానే నేను అనుకున్నా కదా నా కోసం తెచ్చిండు మా సార్ అనుకున్నా.
నువ్వే ఖర్చుల కోసం ఉంచుతావు.
దగ్గర పెట్టుకో అంటున్నా.
దీంట్లో ఒక్క లోటు తీసుకున్నా.
తీసుకో, ఏం చేసాక 200 తోటి నువ్వు?
ఆహా, 200 ఈరోజు 200 అయితే రేపు మళ్ళీ దాని తగ్గట్టు 100 రూపాయలు దాచుకున్నాను అనుకో, 300 అయితే, ఇంకో 100 దాచుకుంటే 400 అయితే నాకు సంక్రాంతికి ఒక డ్రెస్ అని వస్తుంది.
దాచిపెట్టు.
సార్ సంక్రాంతి పండుగ వస్తుంది, ఒక డ్రెస్ కొనివా.
నీకు
శారీ అడుగుదాం అనుకున్నా కానీ మళ్ళీ
నువ్వు భలే కడుతున్నావు సార్లే అని, నువ్వు రోజు సారీ కడుతున్నావు అని నువ్వు సారీ కట్టు.
బ్లౌజ్ స్టిచ్ చేసుకోవడం రాదని అడతలే కానీ సంక్రాంతికి ఒక 2 కుర్తాలు తీసుకున్నా, కుర్తా సెట్స్ తీసుకున్నా.
రాను. ఆ, తీసుకో తీసుకో, వద్దంటున్నా.
కంపల్సరీ నిజంగా.
ఏ నువ్వు రోజు మళ్ళీ మొత్తం కుర్తాలు ప్లస్ నువ్వు శారీ కట్టుకొని ఇక మొత్తం నువ్వు చేస్తున్నావు కాబట్టి ఇక నువ్వే కట్టుకోవాలి.
చెప్పండి సార్.
అరే కట్టుకో, నువ్వు ఊరికే నన్ను ఇరిటేట్ చేయక చెప్తున్నా.
ఆర్డర్ పెట్టినా ఇప్పుడే మీషోలో ఇప్పుడే ఆర్డర్ పెట్టినా తీసుకో అన్నావుగా.
ఆ? మా షోలో ఎందుకు, ఏ షోలో వద్దు కానీ.
ఆహా, ఇప్పుడు అన్నావుగా తీసుకోవా అని, తీసుకుంటా.
నువ్వు కట్టుకునేవి ఉంటే ఆర్డర్ తీసుకో, అనవసరంగా డబ్బులు ఖర్చు ఎందుకు పెడతావు?
ఇక చూసిన ఫ్రెండ్స్, ఇప్పుడే అంటే తీసుకో అన్నాడా, మళ్ళీ ఇప్పుడు నేను వెంటనే ఆర్డర్ చేస్తా అంటేనే అనవసరంగా డబ్బులు ఖర్చు ఎందుకు అంటాడు.
ఉమ్.
ఇంకా సర్లే ఇక మళ్ళీ తీసుకున్నావు అంటే ఇక తీసుకొని పైసలు నువ్వు తీసుకో.
చలో ఆకలి అవుతుంది పా, అన్నం పెడదు. అన్నం తిన్నాక లెక్క ఏమంట. కన్నయ్య అది ఖరాబ్ చేయదు, అక్క ఇచ్చిందని చెప్పినా కదా.
అయితే మా సార్ అన్నాడుగా ఫస్ట్ అన్నం తింటా అన్నాడు. నేను కూడా సరే అన్నాను. మళ్ళీ ఏమన్నాడంటే నువ్వు తిన్నావా అంటే నేను తినేసిన అంతే, నాకు ఆకలి అయితలేదు, నాకు లెమన్ టీ పెట్టు అని చెప్పేసి అంటే అది మధ్యాహ్నం అనమాట. మధ్యాహ్నం 2:30 తర్వాత నేనైతే కడగడం ఒకటి ఇందాక కంటిన్యూ చేసినా కదా, మా సార్ కోసం అయితే కొంచెం లెమన్ మసాలా టీ పెడుతున్నా అనమాట. ఫస్ట్ ఏంటి అంటే నీళ్ళు బాయిల్ చేసుకొని దాంట్లో కొంచెం అల్లం వేసుకుంటా, తర్వాత కొంచెం సాల్ట్, తర్వాత అది ఉంది కదా అల్లం, తర్వాత కొంచెం మసాలా పౌడర్ వేసుకుంటా. బాగా మసలబెట్టిన తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ అయితే నేను పిండేస్తాను అనమాట. పిల్లల కోసం అయితే కొంచెం హాఫే ఒక 3-4 చుక్కలు పిండేస్తా. ఇక తర్వాత హనీ వేస్తున్నా. మా సార్కి అంటే లెమన్ టీలో ఖచ్చితంగా హనీ వేస్తానమాట. అంతా కలిపేస్తున్నాను. ఇక పిల్లలు అన్నారు కదా మేము కూడా టీ తాగుతాం మమ్మీ అంటే, ఇక పిల్లలకి నాకు మా సార్కి అయితే నేను టీ పోస్తున్నా. ఆ పెద్ద కప్పు ఉంది కదా అది మా సార్ తాగుతాడు. ఈ రెడ్ కలర్ కప్ వచ్చేసేమో విషుది, గ్రీన్ కలర్ వచ్చేసేమో కన్నయ్యది. ఒక లాస్ట్లో చిన్న కప్పు కనపడుతుందిగా అది వచ్చేసేమో నాది అనమాట. ఇంట్లో అంతే ఏదైనా సరే తక్కువగా ఉంటే నేనే తీసుకోవాలన్నమాట దాన్ని. ఇదనే కాదు స్నాక్స్ అయినా ఏదైనా స్వీట్స్ అయినా కూడా అంతే. వాళ్ళేమో పెద్ద పెద్దవి తీసుకుంటారు, నాకు వచ్చేసరికి సర్లే అని చెప్పేసి ఇలా చిన్న చిన్న ఇస్తారనమాట. ఇక చాయ్ కూడా అంతే, అందరికీ మంచిగా చాయ్ పోసిన తర్వాత నాకు కూడా కొంచెం అయితే టీ పోసుకున్నా. ఇక వాళ్ళకంటే మిక్చర్ బూంది అయితే తీసుకెళ్ళి ఇస్తున్నాను నేను. ఇక మా సార్కి అయితే లెమన్ టీ ఇచ్చిన, పిల్లలు కూడా ఇచ్చేసిన అనమాట. మా సార్ ఏమన్నా అంటే ఒక లెమన్ టీ ఇవ్వగానే మరి వీళ్ళకేది అని చెప్పేసిండు. ఒకటే చేతోని 2 సార్లు 2 టీ అయితే తీసుకురాలేను కదా, ఫోన్ పట్టుకున్నా తర్వాత కప్పు పట్టుకున్నా అని చెప్పేసి నేనన్నా. ఇక వాళ్ళైతే తింటుండ్రు. మరి మీ అందరికీ ఇవాళ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.